హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ ఇగురండి. అలాగే మటన్ ఇగురు అంటారు, మటన్ మాడేయటం, దగ్గరగా ఉడికించుకోవడం కూడా అంటారండి. కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా బాలింతలకి ఈ కర్రీ అనేది పెడతారండి. పత్తిం కూర అనమాట ఇది. మనకి జ్వరం వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు నోరు కొంచెం టేస్ట్ అనేది బాగోదు కదండి. అలాంటప్పుడు ఈ కర్రీ అనేది చేసి పెట్టండి, మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూసేసి మీరు కూడా మీ ఇంట్లో ఒక్కసారి నేను చేసిన విధంగా చేసుకొని ఇంటిల్లిపాది ఏం చక్క తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ముందుగా నేను అర కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇదంతా ఒక బౌల్లో తీసుకున్నానండి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, మన టేస్ట్ కొలది కారం, అంటే కొద్ది కారం ఎక్కువ ఉంటేనే ఈ కర్రీకి చాలా బాగుంటుంది అనమాట. అలాగే కొద్దిగా నూనె కూడా వేసుకున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర పొడి కొంచెం, అలాగే మటన్ మసాలా కూడా వేసుకున్నానండి. ఇవన్నీ ఉప్పు కారం కలిపి కలిసేలాగా కలుపుకొని ఒక గంట నానబెట్టుకొని మనము కర్రీ అనేది వండుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీకి చింతకాయ పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది. చింతకాయ పచ్చడి కలుపుకొని పక్కనే ఈ ముక్కలు నంచుకున్నా బాగుంటుంది. అలాగే ఈ మటన్ ఇగురు వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా కలిపేసుకొని ఒక గంట సేపు తర్వాత మనము కర్రీ అనేది వండేసుకుందాం. ఇంకా తాలింపు ఏమి లేదండి, డైరెక్ట్గా ఇలా వండేసుకోవటమే అనమాట. ఒక గంట తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకుని ఒక ఉల్లిపాయ వేసుకున్నాను. అలాగే ఒక అర గ్లాసు వాటర్ నీళ్ళు పోసుకున్నాను అనమాట. మొత్తం కలిపేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవటమే. కుక్కర్లో కూడా వండుకోవచ్చండి, కాకపోతే కుక్కర్లో టేస్ట్ కన్నా ఇలా విడిగా వండుకోవటమే నాకు టేస్ట్ అనేది బాగా నచ్చుతుంది. సిమ్లో పెట్టేసుకొని ఇట్లా ఉడికించుకోవాలి. అంతా మనము సిమ్లోనే ఉడికించుకోవాలండి, హైలో అనేది పెట్టకూడదనమాట. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఒక్కసారి కలుపుకొని మళ్ళీ ఉడికించుకుంటున్నాను. నీళ్ళన్నీ బాగా ఎగిరిపోవాలి, అప్పుడు కర్రీ అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. చెప్తుంటేనే నాకు నోరు ఊరిపోతుందండి. నిన్నే వండానమాట, చాలా బాగుంది అసలు. ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, ఇంకొద్దిగా ఎగిరితే సరిపోయిద్ది. ఇప్పుడైతే బాగా నీళ్ళన్నీ ఎగిరిపోయినాయండి, సరిపోయిద్ది అనమాట మనకి. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనం తినటమే ఆలస్యం అనమాట. వేడి వేడి అన్నంలో ఇలా వేడి వేడి ఈ మటన్ మాడేసుకొని తింటా ఉంటే ఉంటుందండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.